శ్రీమాత్రే నమః. దేవతలంతమంది కూడా మహాభారతాన్ని గణపయ్య చేత రాయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారంట. వేదవ్యాసుడు కూడా అందుకు సరే అని చెప్పి బాలగణపయ్యతో ఇలా చెప్పారంట. ఓ బొజ్జ గణపయ్య, నేను మహాభారతాన్ని చెప్తూ ఉంటాను, మీరు క్షుణ్ణంగా ఆలోచించి నేను చెప్పిన మాటల్ని తప్పుగా ఎక్కడా కూడా రాయకుండా శ్రద్ధగా విని ఆలోచించి మీరు ఈ మహాభారతాన్ని పూర్తి చేయాలి. మధ్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా మీరు దానిని విడవకూడదు అని చెప్తారు. అందుకు ఆ బొజ్జ గణపయ్య సరే స్వామి అని చెప్పి ఒప్పుకుంటారు. ఆ తర్వాతన వేదవ్యాసుడు కథను ప్రారంభించడం ప్రారంభిస్తాడు. అయితే రాస్తూ ఉండగా మధ్యలో గణపయ్య చేతిలో ఉన్నటువంటి కలం విరిగిపోతుంది. అందుకు ఆ బొజ్జ గణపయ్య ఏం చెయ్యాలో తెలియక తన యొక్క దంతాన్ని విరిచి ఆ యొక్క మహాభారతాన్ని పూర్తి చేశారంట. అంత శ్రద్ధగా మహాభారతాన్ని మన బాలగణపయ్య రాశారు. అందుకే మహాభారతానికి అంత విలువ ఎక్కువ, ఆ మహాభారత పుస్తకానికి అంత విలువ ఎక్కువ. అందుకే మన ఏకదంతుడు అనే బిరుదు కూడా స్వామివారికి అప్పటి నుంచే వచ్చింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.